My friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు ఇలా తయారైంది. వీడు మా ఇంటికి కొత్తగా వచ్చిన చుట్టం అని చెప్పి మొన్న చూపించాను కదా. నేను గమ్మున కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటా అంటే వచ్చి హ్యాపీగా ఒళ్ళో పడుకొని చిన్నిలు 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 చేస్తాడు వీడు. కొంచెం అంతా వీడిష్టమేనా, మన ఇష్టం ఏముండదా? ఇప్పుడు నేను కదిలితే వీళ్ళు లేస్తాడు ఏందో. సరే, వాటర్ పెట్టాను, నీళ్ళైతే బాగా కాగాయి. స్నానం చేసుకొని కొంచెం తినేసిన తర్వాత తెలుస్తుంది నేను ఎన్ని గంటలకు వస్తాను అని చెప్పి. మీకు అనిపిస్తుంది అప్పుడే నిద్ర లేస్తానని చెప్పి, కానీ తుమ్ములు దగ్గులు <laughs> లేకపోతే బిన్నే వస్తాను, లేకుంటే మళ్ళీ లేట్ అవ్వచ్చు. ఈ దండి పరిస్థితి. టైం ఇప్పుడు 5:56 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతాను. భగవంతుని దయ వల్ల తుమ్ములు దగ్గులు లాంటివి అయితే ఏమీ లేవు, దానికి సంతోషించాలి. చూద్దాం. బండిలో అయితే గ్యాస్ లేదు, ఒక పాయింట్ గ్రీన్లో ఉంది, ఒక పాయింట్ ఆరెంజ్ ఉంది. ఖచ్చితంగా గ్యాస్ పెట్టాలంటే ఒక 400 అయితే ఖచ్చితంగా కావాలి. ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలీదు. ఏం జరిగినా భగవంతుని దయ అనుకొని ముందుకు సాగాలి. అలా కాదనుకుంటే ఎవడికో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, రే 100 ఉంటాయి 200 ఉంటాయి అని చెప్పి ఫ్రెండ్కి ఫోన్ చేయాలి. సరే, ఇంకేం చేద్దాం, బయలుదేరదాం. కానీ ముందుగా బయలుదేరుతాను కాబట్టి అది కొంచెం హ్యాపీ. ఇప్పుడు టైము 8:46. గ్యాస్ పడదామని వచ్చాం. ప్రస్తుతానికి గ్యాస్ ఎంత ఉంది? ఒక్క ఆరెంజ్ కలర్ పాయింట్ ఉంది. వచ్చిందానా 295 రూపాయలు సంపాదించి, నిన్నటి వీడియోలో నిద్రపోతా ఫోన్ పక్కన పెట్టేస్తున్నాడు కదా, వాని దగ్గర ఒక 100 రూపాయలు, తర్వాత ఇంకొకటి దగ్గర ఒక 100 రూపాయలు, అలా 200 అప్పు చేసిందన 595 రూపాయలతో మనం ఇక్కడికి గ్యాస్ పడదామని వచ్చాం. టకామని ఫోన్ ఎందుకు కిందికి దించానంటే ఎదురుగా ఒక ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. పొరపాటున మనం వాళ్ళ వీడియో తీస్తున్నాము అని వాళ్ళు ఫీల్ అయ్యారనుకో మనకు వాసిపోతుంది. అందుకని చెప్పి చూసారా, అందుకని చెప్పి కెమెరా కిందికి దించాను. ఇంకా తినలేదు. చూద్దాం ఈ రాత్రి ఎన్ని వింతలు విశేషాలు జరుగుతాయో నా జీవితంలో. ఇప్పుడు టైము 11:07 అవుతుంది. 9 గంటల కాడ ఒక బాడిగ వెళ్ళి మనకు ఇద్దరు 100 100 హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళలో 140 రూపాయలు బాడిగ పోయి ఒకడికి పంపించేశారు. పోతే ఇంకా 30 రూపాయలు ఉంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇప్పటి వరకైతే ఒక్కసారి కూడా ఫోన్ రింగ్ అవ్వలేదు.
అవకాశం ఉండేటప్పుడు అంటే అట్లా రోడ్డు పైన తిరిగి నిద్ర వస్తుంది. రోడ్డు పైన తిరిగే అవకాశం ఉండేటప్పుడు ఒకసారి వెయిట్ చేసి చూద్దామని అనుకున్నా. కానీ ఇప్పుడు రోడ్డు పైన తిరిగే అవకాశం లేదు. 11:07 అవుతుంది కాబట్టి బాగా బ్రెయిన్కి డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, బాగా అనీజీగా అనిపిస్తుంది. వీలైతే కొద్దిసేపు పడుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఏంటి కొంచెం తేడాగా ఉందనుకుంటున్నారా? ఇది ఫ్రెండ్ ఆటో. ఫ్రెండ్ ఆటో కాబట్టి ఆయన ఆటోలో ఛార్జింగ్ పెట్టుకుంటాను. కనీసం బండి బాడిగన్నా కట్టగలమా 400 రూపాయలు? 100 రూపాయలు అయితే ఒకడికి ఇచ్చాము, ఇంకో వాడికి కూడా ఇంకో 100 రూపాయలు ఇవ్వగలమా? తెల్లవారితో ఇంటికి పోయే వరకు తెలియదు ఏంటి అని. ఎందుకో ఒక వారం లేకుంటే ఒకరోజు సంతోషపడితే రెండో రోజు మూడో రోజు బాధ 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 దుఃఖం మిగిలిపోతాను. ఎందుకు ఏంటి అనే విషయాలు అయితే నాకు కూడా తెలియదు. సరే కానీ ఏం చేద్దాం, నా డైరీ ఇలా రాసుకుంటా, దేవుడు ఇలా రాస్తాడు. వరుసగా 2-3 రోజులుగా గేమ్లో డబ్బులు పోతూనే ఉన్నాయి. ఇప్పటికి నేను మహా అంటే ఈరోజు 250 రూపాయలు సంపాదించిన. అప్పుడే 120 గేమ్కి వేసా, మళ్ళీ ఇప్పుడు కూడా 120 గేమ్కి వేసిన. అట్లా 240 రూపాయలు వేసి ఒక 1500 విత్డ్రా పెట్టా. అంటే నిన్న బండి బాడిగ ఈరోజు బండి బాడిగ కట్టేయచ్చు. అది కొంచెం మనసుకు ప్రశాంతత అనిపించింది. మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూడొచ్చు విత్డ్రా అన్నది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 2:03 అవుతుంది. చూద్దాం, భగవంతుని దయ అంతే. ఎందుకు ఈరోజు ఇలా జరుగుతుందో తెలియదు. ఇప్పుడు మూడోసారో నాలుగోసారో కరెక్ట్గా పాస్ పోసుకునేటప్పుడు లేకుంటే దిగి నీళ్ళు తాగేటప్పుడు బాడీలు 23 కిలోమీటర్ల బాడిగా తక్కువలో తక్కువ ఎంత వచ్చి ఉంటుంది? 600 నుంచి 700 రూపాయలు వచ్చి ఉంటుంది. అలాంటి బంగారు లాంటి బాడిగ నిజంగానే ఈరోజు చాలా వరస్ట్గా ఉంది. ఎంతసేపు తమ్ముడు వచ్చాడు నాతో పాటు ఉండి 8 గంటలకు వచ్చి 12 వరకు 4 గంటల సేపు బండి తోలాడు నాతో పాటు. వాడికి ఒక 350 రూపాయలు కావాలి. ఒక 350 రూపాయలు వస్తే వాడికి పంపిస్తే వాడు వాడుకుంటాడు అని ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ అది జరగడం లేదు. 2 వారాలకు ముందు వాడికి చెప్పా, ఒరే స్విగ్గీలో ఉన్న జొమాటోలో జాయిన్ అవ్వరా అని చెప్పి. అప్పుడు జాయిన్ అవ్వలేదు. ఈరోజు వచ్చి నేను జాయిన్ అవుతాను అన్నాడు. ఆల్మోస్ట్ కొంతవరకు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాను. ఇప్పుడు 350 రూపాయలు డబ్బులు కడితే ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. దానికి డబ్బులు లేవు. ఒక్క 350 రూపాయలు వస్తే కట్టేద్దామంటే బాడీలు నేను ఖాళీగా దాని ముఖాన్ని దేకతా అంటే అవి రావు. నేను పాస్ పోసుకుందామని చెప్పి జిప్పు తీసి ప్యాంటు లోపల చేపెడతాను చూసినావా, అప్పుడు వస్తాయి బాడీలు. ఇంకా మన ఫ్రెండ్స్ అయితే పడుకుంటారు. ఈ ఆటోలో ఒకడు పడుకున్నాడు, ఎదురుగా ఉండే ఆటోలో ఇంకొంతమంది పడుకున్నారు. నేను మాత్రం గుడ్లగూబలాగా మేల్కొంటాను. అదే విషయం. ఒక టీ తాగాలనిపిస్తుంది, వెళ్ళి ఒక టీ తాగుదాం. ఫస్ట్ కొంచెం బ్రెయిన్ రిఫ్రెష్ అవుతుంది. అబ్బా, ఈ రోజుకి ఆఖరి టీ. తాజ్, తాజ్ కాదు, ఇరానీ చాయ్. ప్రస్తుతానికి టైము ఎంత అవుతుంది? 5:29 అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికి బయలుదేరటమే. ఏదో అనుకుంటే ఏదో అయ్యిందే. సరే, ఓకే, బాయ్. మనం ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత ఒక 4-5 వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేసి పడుకునే కొందికి తెల్లారితో 7-8 అవుతుంది. Tata, bye bye.